జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు 16-17 సంవత్సరాల క్రితం హైదరాబాద్లోని లోటస్ పాండ్లో ఒక ఇల్లు కట్టుకోవడం, ఆ తర్వాత ముందు సెక్యూరిటీ కోసం కొన్ని గోడలు, కొన్ని అక్కడ కొన్ని పాయింట్స్ అవి ఏర్పాటు చేసుకున్నారు. ఇన్ని రోజులు లేని ఇబ్బందులు అదేందో ఆయన ఆంధ్రప్రదేశ్లో అక్కడ ఓడిపోగానే అట్లా సార్ చంద్రబాబు గారు ఆంధ్రప్రదేశ్లో ప్రమాణ స్వీకారం చేసిన 2 రోజులు కాకముందే హైదరాబాద్లోని జీహెచ్ఎంసీ అధికారులకు జేసీబీలు, బుల్డోజర్లు గుర్తొచ్చాయి. ఆయన ఇంటి దగ్గరికి వెళ్ళి అవి కూల్చేశారు. ఇది యాక్చువల్గా చాలా ఇష్యూ అయితే చాలా సీరియస్గానే ఢిల్లీ కాంగ్రెస్ అధిష్టానానికి కూడా చేరిందట. తెలంగాణ ప్రభుత్వంలోని కొందరు మంత్రులు కూడా దీని మీద చాలా సీరియస్ అయినట్లున్నారు. వెరసి ఢిల్లీ కూడా చాలా సీరియస్గా వాళ్ళ నివేదిక వాళ్ళైతే వాళ్ళ మెసేజ్ పంపించినట్లున్నారు. ఢిల్లీ అధిష్టానం కూడా తెలంగాణ సర్కార్ మీద చాలా తీవ్ర ఆగ్రహాన్ని ప్రదర్శించినట్లుంది. చివరికి మరి ఎవరో ఒకరినైతే దాన్ని ఏమంటారు ట్రిగ్గర్ చేయాల్సిందేగా. ఆ ట్రిగ్గరింగ్ కోసం ఖైరతాబాద్ జోనల్ కమిషనర్ ఎవరైతే ఉంటారో హేమంత్ ఐఏఎస్ అధికారి హేమంత్ ట్రిగ్గర్ అయ్యారు. ఉన్న పలంగా ఆయనను బాధ్యతలను తప్పించేసి జీఏడీకి రిపోర్ట్ చేయమని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దగ్గరికి బుల్డోజర్లు పంపించేది సీనియర్ అధికారులకు తెలియకుండా పనిచేశారు అని, ఇది తీవ్రంగా క్రమశిక్షణ రహిత చర్యగానే భావించారు అని. సో ఇది తెలంగాణలో సంబంధించి ఒక మంత్రి అత్యుత్సాహంతో ఆ ఐఏఎస్ అధికారికి చెబితే ఆ ఐఏఎస్ అధికారి అక్కడికి బుల్డోజర్లను పంపించారు అని చెప్పి తెలంగాణ సర్కార్ నుంచి అయితే సమాచారం అందుతూ ఉంది. బట్ ఓవరాల్ మీద జీహెచ్ఎంసీ కమిషనర్ ఆమ్రపాలి చాలా తీవ్ర ఆగ్రహాన్ని ప్రదర్శించి ఖైరతాబాద్ జోనల్ కమిషనర్ని జీఏడీకి అటాచ్ చేసేశారు. అంటే ఇప్పుడు మనం కనుక ఆలోచిస్తే తెలంగాణ సర్కార్కి తెలియకుండానే జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వ్యక్తి ఇంటి దగ్గరికి వెళ్ళి బుల్డోజర్లు ఊలుస్తాయా? సరే, ఏదో ఒకటి ఢిల్లీ కాంగ్రెస్ పెద్దలు కూడా తీవ్ర ఆగ్రహాన్ని ప్రదర్శించారట. ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్న కొందరు మంత్రులైతే దీని మీద తీవ్ర ఆగ్రహాన్ని, ఆవేశాన్ని ప్రదర్శించారంట. What is this nonsense అని. సో ఫైనల్గా అయితే జోనల్ కమిషనర్ ఐఏఎస్ హేమంత్ మీద వేటేశారు. ఇది నిజంగానే ఒక పెద్ద ట్విస్ట్.